హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు morning vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగ్ టు ఈవినింగ్ అనుకోండి. సో ఇంకా ఈరోజు అయితేను ఈ విధంగా మార్నింగే కొంచెం తొందరగా పూజ అవి చేసేసుకుందామని చెప్పేసి చాలా రోజులుగా అనుకుంటున్నానండి. కాకపోతే పనులు ఎక్కువ ఉంటాయి కదా, సో దానివల్ల అయితే అవ్వట్లేదన్నమాట. కొంచెం పగలంతా వర్క్స్ చేస్తూ ఉంటాను, ఏదో ఒకటి ఉంటుందన్నమాట. అంత ఈజీ కాదండి, మీ అందరికీ కూడా తెలుసు లేడీస్కి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో. ఇంట్లో పని అంటే బయట వెళ్తే ఒక ఆఫీస్ పని మాత్రమే ఉంటుంది, మళ్ళీ వచ్చి ఇంట్లో కూడా చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, వర్కర్స్ లేకుండా చేసుకునే వాళ్ళు. సో అలాగని ఇంట్లో ఉన్న వాళ్ళు ఖాళీగా ఉంటారని ఏం కాదండి, ఖచ్చితంగా ఎక్కువ పనులే ఉంటాయన్నమాట ఇంట్లో. సో అలాంటప్పుడు అన్నీ కూడా మనమే చేసుకునేటప్పుడు మనకి ఎటువంటి హెల్ప్ ఎవరి నుంచి లేదనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పనులు అనేది చాలానే ఉంటాయన్నమాట. సో దానివల్ల ఇంకా నాకైతేను అస్సలు టైమే దొరకట్లేదు కాసేపు కూడా రెస్ట్ తీసుకోవడానికి. సరే, ఇంకా పొద్దు పొద్దున పూజ చేసుకుందామంటేను రెస్ట్ లేదు కాబట్టి మార్నింగ్ తొందరగా లేవలేకపోతున్నాను అనమాట. పడుకునేసామంటే నైట్ ఒక 10, 10:30 వరకు పిల్లలకి సరిపోతుంది రాసుకోవడం, చదువుకోవడం. ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ కోసమైనా నిద్రపోకుండా మేల్కొని ఉంటాను. ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడు నేను పడుకుంటాను అనమాట 10:30 ఆ టైంకి. మార్నింగ్ అయితే కొంచెం తొందరగా లేవలేకపోతున్నాను. సో అందుకే తొందరగా పూజ అవి చేయలేక కొంచెం ఒక 8, 7 ఆ టైంకి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించి కూడా ఒక్కొక్క రోజు పూజ చేసుకోవడమే. దానికంటే ముందు ఇంకా మా హస్బెండ్ అయితే చేసేస్తారు కాబట్టి నాకు ఆ టెన్షన్ లేదు. ఇంకా ఈరోజు ఇంటి ముందు అయితే చూసారు కదా, ఈ విధంగా మంచిగా ముగ్గవి పెట్టాను. సో అదనమాట. ఇంకా ఇలాగైతే ముగ్గవి పెట్ట ఆంటీ వాళ్ళ ఇంటి ముందర కూడా చూసారు కదా, ఎంత మంచిగా కలర్స్ అవి వేశారో. యాక్చువల్లీ ఇది rathasaptami రోజు వీడియో అనమాట. ఇక్కడ ముగ్గు చూస్తే గుర్తొస్తుంది నాకు. ఈ మధ్య నిజంగానే మతిమరుపు కూడా వచ్చేసిందండి, అస్సలు ఏమీ కూడా గుర్తుండట్లేదనమాట. అంత హెవీ వర్క్స్ అయిపోయాయి, టెన్షన్స్ ఎక్కువైపోయాయి. నిజంగా చెప్పాలంటే టెన్షన్స్ అవి ఎక్కువ పెట్టుకోకపోవడమే మంచిది. ఇప్పుడున్న మనం తింటున్న ఫుడ్కి, ఇప్పుడున్న దీనికి అంటే అన్నీ కూడా కలుషితమే కదా. సో దానివల్ల ఇంకా మెమరీ లాస్ అయిపోవడం కానీ, హెల్త్ ఇష్యూస్ రావడం కానీ చాలా వరకు ఉన్నాయి. కాబట్టి కొంచెం టెన్షన్స్ తగ్గించుకొని ఉన్నంతలో రిలాక్స్గా ఉంటేనే బెస్ట్ అనిపిస్తుంది. దేనికోసమో పోరాటం చేసి పరుగులు పెట్టి ఇంకా దాన్ని అందుకోవడానికి నానా కష్టాలు పడి టైంకి ఫుడ్ లేక, నిద్ర లేక, టెన్షన్లు పడి ఆరోగ్యం పాడు చేసుకొని రేపు మన పిల్లలకి ఎవరవుతారు చెప్పండి. మనం ఉన్నప్పుడే ఎవరు లేరంటే మనం లేని తర్వాత పిల్లలకి ఎవరు ఉంటారు కదా. సో అది కూడా ఆలోచించుకొని మన పరిస్థితులను బట్టి మనం ఎక్కువ ఉన్నంతలో అడ్జస్ట్ చేసుకొని ఉండిపోతూ ఉండాలన్నమాట. సో అది ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మధ్యాహ్నం లంచ్ కోసం అయితే నేను ఇక్కడ వెజిటేబుల్ కర్రీ అయితే చేశాను. కర్రీ అంటే మరీ గ్రేవీ లాగా రాలేదు, కొంచెం నీళ్ళు ఎక్కువైనట్టుంది. సరే ఇంకా కొంచెం పలచగా అయ్యింది, ఓకేలే నైట్కి కూడా సరిపోతుంది అని చెప్పేసి పెట్టేసి ఇంకా ముందుగానే చపాతీ పిండి అవి పొద్దున్నే కలిపి పెట్టేస్తానండి. పిల్లలైతే ఈరోజు చపాతీ చేసి వెజ్ కుర్మా చేసి ఇమ్మన్నారనమాట, అంటే వెజిటేబుల్ కుర్మా. సరే అని చెప్పి ఇంకా చేశాను. పూజలన్నీ చేసుకొని ఇంకా తర్వాత కొంచెం తొందరగానే చేసేసానులేండి. ఒక 11:30, 12 అంతా కూడా అయిపోయింది. చపాతీ అలాగే ఇంకా కుర్మా రెండే కాబట్టి కొంచెం తొందరగానే చేసేసుకున్నాను అనమాట. పిండి ముందుగా కలిపి పెట్టేసుకోవడం వల్ల కొంచెం ఈజీ అయిపోయింది నాకు. పిల్లలు ఉన్నప్పుడే పొద్దున కలిపి పెట్టేసుకొని ఉన్నాను అనమాట. ఇంకా చాలా వరకు rathasaptami అనేది కొంతమంది చేస్తూ ఉంటారు. బట్ నేను ఎప్పుడు కూడా చేయలేదండి. మామూలుగా చాలామంది ఎక్స్పెక్ట్ చేయొచ్చేమో నా దగ్గర నుంచి rathasaptami పూజ వ్లాగ్ నేను పెడతానని చెప్పి. కాకపోతే నేను ఎప్పుడు చేసింది లేదు, నాకు పెద్దగా తెలియదండి. మనం నిజం ఒప్పుకోవాలి. వీడియోస్ కోసమో లేకపోతే మిమ్మల్ని మోసం చేయడానికో నేను అబద్ధాలు చెప్పి నాకు వీడియోస్లో బతికి ఆ డబ్బులు నాకు సంపాదించుకొని నేను తినాల్సిన అవసరం నాకు లేదు. నేను ఎలా ఉంటే అదే నేను మీతో షేర్ చేసుకుంటాను. నా ఇంట్లో ఏం జరుగుతుందో అదే నేను మీతో ఓపెన్గా వీడియోస్లో చూపించుకుంటాను. కానీ ఏదో వీడియోస్ కోసమో లేకపోతే మిమ్మల్ని మోసం చేయడానికో డబ్బుల కోసమో నేను గిన్నెలు కడిగినట్టు, చెత్తలు ఊడ్చినట్టు, వంట చేసినట్లు నేను యాక్ట్ చేయలేను. సో మీరు అనుకోవచ్చు నేను వీడియోస్ కోసం ఈ పనులు చేస్తానని. అందరూ అనుకోకపోయినా అట్లీస్ట్ కొంతమంది అయినా మనమంటే పట్టని వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చెప్తున్నా, నిజంగా నేను ఇంట్లో ఏ పనులైతే చేస్తానో ఆ పనులే నేను మీకు వీడియోస్ రూపంలో షేర్ చేస్తున్నాను. కానీ వీడియోస్ కోసం నేను ఇవన్నీ చేయాల్సిన అవసరం నాకు లేదండి. నా హెల్త్ బాగాలేకపోయినా, నా హెల్త్ పాడైనా, ఇంట్లో ఇన్ని టెన్షన్స్ ఉన్నా నేను ఇన్ని చేస్తున్నానంటే నేను బ్రతకడానికే ఒప్పుకుంటాను. అట్లని చెప్పి అబద్ధాలతోనో లేకపోతే వీడియోస్ కోసం నటించో నేను ఏది చేయాల్సిన అవసరం నాకు లేదనమాట. ఏది ఉంటే అదే చూపించుకుంటాను, ఏది ఉందో అదే మీకు తెలిసేలాగా చేసుకుంటాను. నేను ఏమి కొన్నా, ఈవెన్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు కొంతమంది అన్నీ సంపాదించుకుని అన్నీ కొని కూడా మాకేమీ లేదు ఏం లేదని చెప్పుకుంటారు కదా. బట్ నేను అలా కాదనమాట. నేను ఏది కొన్నా మీతో షేర్ చేసుకుంటాను. ఒక చీర కొన్నా, ఒక గోల్డ్ కొన్నా, ఒక సిల్వర్ కొన్నా, ఏం కొన్నా నేను షేర్ చేసుకుంటాను. అండ్ నేను కష్టపడేది నా ఇంట్లో పని చేసుకుంటూ నేను వీడియోస్ చేసుకోవడం వల్ల మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను కష్టపడిన డబ్బులతో నేను శారీస్ కొనుక్కున్నా, నేను సినిమాలకి వెళ్ళినా, లేకపోతే ఇంకేదన్నా చేసినా అన్నీ కూడా నేను మీతో ఓపెన్గా నేను చెప్పుకుంటాను. నా లైఫ్ స్టైల్ అని నేను పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా నా లైఫ్లో ఏం జరిగినా నేను మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి నాకైతే నటించడం రాదు, ఏది ఉందో అదే చూపించుకోవడమే నాకు వచ్చనమాట. సో ఎవరేమనుకున్నా కూడాను, సో ఇక్కడ నేను చేసే పని నేను చూపించుకోవడానికి నాకు తెలివి అవసరం లేదు, అతి తెలివి అవసరం లేదు. నేనైతే నార్మల్గానే నేను నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అదే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వీడియో ఆన్ చేసేసాను కదా అని చెప్పేసి గిన్నెలు తోమేయడం, బట్టలు ఆరేసేయడం, ఇంట్లో చెత్తలు ఊడ్చేయడం ఇవన్నీ నేను చేయలేనండి. నాకు చాలా వర్క్స్ ఉంటాయన్నమాట ఇంట్లో అయితే. నేనైతే ఒక పనని కాదు, అసలు ఎన్ని పనులు నేను ఒకదాన్నే బ్యాలెన్స్ చేసుకోవాలంటే అది చూసే వాళ్ళకి, ఇంట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది, అందరికీ అర్థం కాదు. ఇంకా అదనమాట. సో అది పక్కన పెట్టేస్తే ఇంకా నెక్స్ట్ ఇక్కడ చపాతీ కాల్చేసాను. పిల్లలిద్దరికీ కూడా 3-3 చపాతీ పెట్టేసి కర్రీ పెట్టేశాను. ఇంకా స్నాక్స్గా ఏం లేవు, బనానాస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఇవి కూడా మా పెద్దమ్మ పచ్చికాయలు తెచ్చిచ్చారు, అవి మాగేసి పెట్టుంటే అవి మాగాయి. ఇంకా వాటిని అయితే పెడుతున్నా పిల్లలకి. చిన్న చిన్న అరటి పండ్లు కదా, ఒక 2-3 పెడితే కడుపు నిండా తింటారని చెప్పేసి అనమాట. బాగా అలవాటు అయిపోయిందండి పిల్లలకి స్నాక్స్ ఏదో ఒకటి పెట్టేసి. ఇంకా ఈ రోజు అయితే అన్ని వెజిటబుల్స్ కలిపి కుర్మా చేసేసాం కాబట్టి ఇంకా తాలింపులు కూడా ఏం చేయలేదన్నమాట. అందుకని చెప్పి బనానాస్ అయితే ఉంటే పెట్టేశాను. ఇంకా వాళ్ళకి లంచ్ అవి ఇచ్చి పంపించేసి అయితే మిద్దె పైన బట్టలు ఆరేసున్నాను.
ఆ తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత అనుకోండి లంచ్ అవి ఇచ్చేసి నేను తినేసి ఇంకా కాసేపు అట్లా ఇంట్లో ఉండేసి మళ్ళీ అయితే మిద్దె పైకి వచ్చేసాను. ఆ బట్టలన్నీ కూడా ఆరిపోయాయి, తీసుకెళ్ళిపోదామని చెప్పేసి. ఇంకా నిన్న మొన్న కూడా నాకు 2 డేస్ హౌస్ క్లీనింగ్స్ అవి సరిపోయాయి అనమాట. ఒకరోజు ఇల్లు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఒకరోజు ఇంకా బట్టలు ఉతుక్కోవడం ఇలా అనమాట. ఒకే రోజు ముందులాగా అయితే నేను చేయలేకపోతున్నాను సీరియస్గా చెప్పాలంటే. ఒకే రోజు నేను అన్ని పనులు ఒక గంట 2 గంటల్లో చేసేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు అంత ఓపిక అస్సలు నాకు ఇంకా లేదనమాట. ఒకరోజు బెడ్షీట్స్ బట్టలు ఉతుక్కోవడం, ఇంకొక రోజు ఇల్లు తుడుచుకోవడం, బూజులు దులుపుకోవడం ఇలాంటివి చేసుకుంటూ ఉన్నాను. అందులో మంత్లో ఒకసారి అయితే పర్లేదండి, మనం 2-3 సార్లు ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ ఉతుక్కోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ సమస్య ఎలా ఉంటుంది లేడీస్ కానీ మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. మీరు అందరూ కూడా లేడీసే కాబట్టి ఒక నెలలో ఒకసారి క్లీన్ చేసుకోవడానికి మనము నానా తిప్పలు పడుతూ ఉంటాము. అలాంటిది నేను 2-3 టైమ్స్ చేయాల్సి వస్తుంది మంత్లీ. కాబట్టి ఇంక నా పరిస్థితి అలానే ఉంటుందన్నమాట. కొంచెం కూడా నాకు రెస్టే ఉండదు. చూసే వాళ్ళకి నేను ఖాళీగా ఉన్నట్లే కనిపిస్తాను కానీ అంతేం ఉండదన్నమాట. నాకు సరిపోతుంది. మధ్యాహ్నం 2 గంటల వరకు పడుతుందండి పొద్దున్న స్టార్ట్ చేస్తే పనులైతే. ఇంకా బట్టలన్నీ తెచ్చి అవన్నీ కూడా అక్కడ వేసేసి కొంచెం ఈవినింగ్ అట్లా అయింది. పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చారు. సో వచ్చిన తర్వాత అయితే ఇంకా చపాతీలు అయితే ఒక 2 ఉన్నాయి, ఇంకా వంటకు చేయాలన్నమాట. ఏమేమి ఉన్నాయని చూసుకుంటున్నాను. కర్రీ అయితే ఉంది, ఇంకా దీనికి దోశలు కానీ ఇంకేమైనా వేసేసుకుందాం, దోశ పిండి ఉందని చెప్పేసి ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ ఉంటే కొంచెం ఆయన కాఫీ పెట్టిమని అడిగాను అనమాట. కొంచెం హెడేక్గా ఉంది, టయర్డ్గా పొద్దునుంచి ఇంట్లో వర్క్స్ చేసి, సో కొంచెం కాఫీ పెట్టివ్వంటే ఇంకా ఆయన పాలు తీసుకొని వచ్చి అంగల్లో తనైతే ఇంకా నాకు కాఫీ పెడుతున్నారండి. మా ఆయన కూడా నాకు చాలా వరకు హెల్ప్ చేస్తారు, గిన్నెలు కడిగి ఇవ్వడం కానీ, తర్వాత ఇంకా పూజ చేసుకుంటారు, అలాగే ఇట్లా కాఫీ టీలు ఏమైనా పెట్టివ్వడం, హాట్ వాటర్ పెట్టివ్వడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. బట్ నేను అవన్నీ చూపించను, ఎందుకంటే మా ఆయనకి ఇష్టం ఉండదండి. నేను చేసే పనులేం నువ్వు చూపించాల్సిన అవసరం లేదంటారు. ఎందుకంటే ఒక ఆఫీసర్ కదా, సో ఒక ఆఫీస్కి ఆయన వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా అలాంటివన్నీ చూపించకూడదు అన్నట్లే ఉంటుంది కదా. కొంతమంది మగాళ్ళు అవన్నీ మొహమాట పడడం అవన్నీ ఉండదన్నమాట. బట్ మా హస్బెండ్కి కొంచెం మొహమాటం ఎక్కువ, అలాగే అవన్నీ కూడా చూపించొద్దని చెప్తారు. బట్ ఇది కాఫీ పెట్టేదే కాబట్టి పర్లేదన్నారు. కానీ గిన్నెలు కడిగిచ్చేది ఇలాంటి పనులు చేసేటప్పుడు అస్సలు వీడియో తీస్తానంటే కోపం వచ్చేస్తుంది ఆయనకి, అందుకే నేను తీయను. బట్ ఇట్లా నాకు ప్రేమగా నేను ఎప్పుడైనా అలసిపోయానన్నప్పుడు నాకు కొంచెం కాఫీ టీ ఇట్లాంటివి పెట్టిస్తే చిన్న చిన్నవి ఇలాంటి చిన్న చిన్న పనులు చేసిస్తూ ఉంటే మాత్రం చాలా హాయిగా ఉంటుంది మనసుకి. ఎన్ని పనులు చేసినా కూడా కష్టం అనిపించదు అనమాట. నేను పూర్తిగా మా హస్బెండ్ పైన డిపెండ్ అవ్వను, కానీ ఏ పనిలో కూడాను ఆల్మోస్ట్ 99% నేను మోస్ట్లీ నా పనులు నేనే చేసుకుంటాను, అందరి పనులు కూడా నేనే చేస్తూ ఉంటాను ఇంట్లో. బట్ కొంచెం ఎప్పుడైనా ఒక ఎక్కువ వర్క్స్ ఉన్నాయి, ఎక్కువ పని ఉంది, బయట ఎక్కడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలాంటప్పుడు కొంచెం హెల్ప్ అడుగుతానమాట. అంతకుమించి నేను ఎవరిపైనా కూడా ఆధారపడను, నాకు నచ్చదు కూడా అండి. నా పని నేను చేసుకోవడమే నాకు నచ్చుతుంది, కానీ ఇంకా ఇతరులు చేస్తే నాకు అస్సలు నచ్చదనమాట. నేను చాలాసార్లు మీకు చెప్పాను కదా, తృప్తిగా నేను ఒక 10 మందికి భోజనం పెట్టాలనుకునే టైప్ అనమాట. ఒకరు పెడితే నేను తినాలనుకునే టైప్ కాదు. అండ్ ఒకరి దగ్గర నేను ఏది కూడా ఆశించను అనమాట. మోస్ట్లీ నేను అందరికీ కూడా పెట్టాలి. ఎవరింటికైనా వెళ్తే కూడా ఖాళీగా కూర్చోను అనమాట. ఖచ్చితంగా ఏదో ఒక పని చేస్తూ ఉంటాను. అది చాలామందికి తెలుసు. బట్ ఇప్పుడు అన్నీ కూడా కాలం మారిపోయింది, మనుషులు కూడా మారిపోవచ్చు. కానీ నేను ఎలాంటి దాన్ని ఏంటని చెప్పేసి నన్ను పూర్తిగా అర్థం చేసుకున్న వాళ్ళకే తెలుస్తుంది, పై పైన మాట్లాడే వాళ్ళకి ఏం తెలియదు. మెయిన్గా ఒకటి చెప్పాలంటే ఈ కాలంలో ఒకరు ఎదుగుతున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ గురించి మనసొప్పంతనంతో ఏదో ఒకటి మాట్లాడే వాళ్ళే ఉన్నారు జనాలు. కాకపోతే అన్నీ గుర్తుపెట్టుకోవాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు, గతంలో ఏం జరిగింది ఏంటని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది నిజంగానే. నాకు అట్లయితే అనిపిస్తుంది అనమాట. మనుషులు కొన్ని మాట్లాడేటప్పుడు అవి విన్నప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది మనసుకి, అంత ఈజీగా ఎలా అనేస్తారు, ఎలా మాట్లాడేస్తారు అబ్బా మన గురించి అని చెప్పేసి. నా గురించనే కాదు, సమాజం అంతా అలానే ఉందనుకోండి ప్రస్తుతానికైతే. ఎప్పుడు నేను మా పిల్లలకు కూడా అదే చెప్పిస్తూ ఉంటాను, మనం ఎవరికి ఒక భారంగా ఉండకూడదు, ఎవరిపైన మనం డిపెండ్ అయ్యి ఉండకూడదు, మన పనులు మనం చేసుకోవాలని చెప్పి చెప్తూ ఉంటాను నేనైతేను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇంక ఇప్పుడైతే పిల్లలు ట్యూషన్ నుండి వచ్చారు. ఇంకా వాళ్ళకైతే దోశలు వేసిస్తాను. మధ్యాహ్నం చపాతీ చేసి కుర్మా చేస్తున్నాను కదా, సో ఇంకా చపాతీ ఉంది, కుర్మా ఉంది. సో నేనైతే చపాతీ తినేస్తాను. ఇంకా వాళ్ళకైతే వేడిగా దోశలు వేసిద్దామని చెప్పేసి దోశలు అయితే వేద్దామని పెనం పెట్టాను. ఇంక ఇప్పుడే ట్యూషన్ నుండి పిల్లలు కూడా వచ్చారనమాట. పొద్దునుంచి చాలా హెడేక్గా ఉన్నింది, అందుకని చెప్పి వీడియో అయితే ఆపేసాను, షూట్ చేయలేదు. సో మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత నుంచి కూడా కంటిన్యూ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అప్పుడు కూడా ఇంట్రెస్ట్ రాలేదనమాట. యాక్చువల్లీ ఈరోజు అస్సలు నాకు మైండే బల. చాలామంది కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారండి, మీరు నవ్వుతూ వీడియోస్ చేయండి, మేము హ్యాపీగా చూస్తాము. సో మీరు ఇట్లా బాధపడుతూ మీ ఫేస్ చాలా డల్గా ఉంది, మాకు నచ్చట్లేదండి మీరు ఇట్లా డల్గా ఉండడం. సో మీరు ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా వీడియోస్ చేయండి, మాకు ఇష్టం అని చెప్తున్నారు. సో డెఫినెట్గా రేపటి నుంచి అయితే మీకు నా స్మైల్తోనే వీడియోస్ వస్తాయి. కొంచెం హెడేక్గా ఉంది, సో దానివల్ల నాకు ఇంకా హెల్త్ అనేది కొంచెం అంటే ఏదోలా ఉందన్నమాట. కొంచెం మైండ్ డైవర్ట్ చేసుకొని ఇంకా రేపటి నుంచి కూడా హ్యాపీగా ఉండడానికైతే ట్రై చేస్తాను, ఓకేనా? సో సారీ ఏమనుకోకండి, కొంచెం ఎందుకో తెలియదు ఈ మధ్య హెడేక్ కూడా ఎక్కువగా వస్తుంది అండ్ ఆటోమేటిక్గా థైరాయిడ్ ఎక్కువ అవుతుంది. సో దానివల్ల ఏమైనా నా ఫేస్ డల్గా ఉందో ఏమో మరి తెలియట్లేదు. సో నా ప్రాబ్లం అయితే అదనమాట, ఇంకా వేరే ఏం కాదు, ఓకేనా? ఇంకైతే ఇప్పుడు పిల్లలకి వేడిగా దోశలు వేసి ఇచ్చేస్తాను. ఇంకా బట్టలు ఈవినింగ్ తీసుకొచ్చి మిద్దె పైన కింద పెట్టాను, ఇంకా వాటిని మడచను కూడా లేదనమాట. వాకింగ్ వెళ్ళేసి వచ్చాము. ఇంకా తర్వాత అట్లా కొంచెం టీవీ చూడడం అట్లా ఉండిపోయాను కూర్చొని అయితే బెజారుగా ఉంటే. ఇంకా అలాగే మెహందీ అవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. నాకు కొంచెం ఎప్పుడైనా మైండ్ బాగాలేనప్పుడు, ఇరిటేషన్గా ఉన్నప్పుడు, ఏదైనా అంటే టైం పాస్ కావాలి, బోర్గా ఉందన్నప్పుడు ఇట్లా మెహందీస్ పెట్టుకోవడం, నైల్ పాలిష్ పెట్టుకోవడం, ఆ తర్వాత కొంచెం ఇలాంటి ఫేస్ ప్యాక్స్ వేసుకోవడం, ఇలాంటివి నాకు ఇష్టం అనమాట. సో మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి. అలాగే ఈరోజు అయితే ఎందుకో మెహందీ పెట్టుకోవాలనిపించి ఇంట్లో కోన్ ఉందన్నమాట, పెట్టేసుకున్నాను. ఇలా ఉందో కనీసం షేర్ చేయండి. షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను, చూసేసి ఉంటారు ఆల్రెడీ మీరు. సో ఇదనమాట. ఇంకా మా పిల్లలు కూడా హాయ్ అమ్ము.
హాయ్ గాయ్స్, చాలా రోజు అయిపోయింది గైస్ నేను
చాలా రోజులు అయింది మా అమ్మాయి మీ అందరితో మాట్లాడి కదా. సో అదనమాట, వాళ్ళకి ఆకలి వేస్తుందంట, ఇంకైతే వెళ్ళి దోశలు వేసేస్తాను, పదండి.
సో ఇంకైతే పిల్లలకి దోశలు వేసిద్దామని చెప్పేసి అయితే వచ్చేసాను. ఒక్కొక్క రోజు ఈవినింగ్ ఎప్పుడైనా తినేసి ట్యూషన్కి వెళ్ళారంటే కొంచెం ఆకలి ఉండదన్నమాట వాళ్ళకి. నైట్ మనం ఎంత లేట్గా పెట్టినా తింటారు, ఒక 9, 9:30 లోపల తినేస్తాము. బట్ ఇంకా ఈరోజు ఈవినింగ్ తినకుండా వెళ్ళారంట. చపాతీ ఉండింది, సరే ఇంకా తింటారు కదా అని నేను ఒక 2 చపాతీ అలానే పెట్టాను. బట్ వాళ్ళకి ట్యూషన్కి అంటే స్కూల్ నుండి తీసుకురావడం లేట్ అయిపోయిందనమాట. అందువల్ల ఇంకా ట్యూషన్ టైం అయ్యేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు రెడీ అయ్యేసి. సో ఇంకా బాగా ఆకలేస్తుందమ్మా తొందరగా చేసేయనారనమాట. ఇంకెలాగో దోశ పిండి ఉంది, ఇంకా కుర్మాకు కూడా దోశలు బాగానే ఉంటాయిలే అని చెప్పేసి అయితే చేసేద్దాంలే అని. నాకు కూడా కొంచెం హెడేక్గా ఉందనమాట. అసలు ఏ పని చేయలేనంత అనీజీగా ఉంది ఈవినింగ్ అయితేను. బట్ ఇంకా తప్పదు కదండి, ఖచ్చితంగా చేయాల్సిందే. ఒక నలుగురు మనుషులు హోటల్లో తినాలంటే ఈజీగా అవుతుంది కదా, ఒక 200-300 అయినా అవుతుంది. అయినా హోటల్లో తెచ్చుకున్న కడుపు నిండా తినలేం లేండి, అవి సరిపోదు కూడా సరిపోదన్నమాట. ఇంట్లో ఒక 2 దోశలు తిన్నా కడుపు నిండా తృప్తిగా ఉంటుంది. అందుకని చెప్పి నేను మోస్ట్లీ 90% కిచెన్లోనే ఉంటాను, మీరు ఎప్పుడు చూసినా కూడాను వీడియోస్లో. ఎందుకంటే నాకు కిచెన్లోనే పనులు ఉంటాయి. నేను బయట ఆర్డర్ పెట్టను, బయట ఏది తెచ్చుకొని తినము. సో మోస్ట్లీ మేము 3 పూట్ల కూడా ఇంట్లోనే తింటూ ఉంటాం. ఎప్పుడైనా ఏదైనా కొంచెం సమయం లేనప్పుడు, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ, ఇంట్లో పని ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మార్నింగ్ ఎప్పుడైనా టిఫిన్ తెచ్చుకుంటాం. కానీ మిగతా మధ్యాహ్నం నైట్ ఖచ్చితంగా మేము ఇంట్లోనే చేసుకుంటాం అనమాట. సో ఇలాగైతే ఇంకా పిల్లలకు కూడా వేసిచ్చేసాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా తర్వాత అయితే పిల్లలకి పాలైతే కాంచిస్తూ ఉన్నానండి. ఈ మధ్య స్టార్ట్ చేశాను మళ్ళీ ఇవ్వడం అయితే. పాలు ఎక్కువ తాగారంటే వాళ్ళకు కూడా అంటే బోర్ కొట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఒకరోజు పాలు, ఒకరోజు బూస్టు అట్లా ఇద్దాము, అట్లీస్ట్ పాల రూపంలో ఏదో ఒకటి ఇద్దామని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే పాలు వేడి చేసి ఇచ్చేస్తూ ఉన్నా. వాళ్ళకు కూడా హోంవర్క్స్ అవి చాలా ఉన్నాయి రాసుకోవడానికి, చదువుకోవడానికి అని చెప్పారు. ఇంకా పెద్దమ్మాయి కూడా 10th syllabus అయితే స్టార్ట్ అయిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నైట్ చదవడం రాయడం ఎక్కువైపోయాయి, ఇంకా లేట్గా పడుకుంటారు, నిద్ర వచ్చేస్తుంది కదా. అందుకని చెప్పి కొంచెం పాలు అవి వేడి చేసి వేడిగా ఇచ్చామంటే చలికాలం కదా, కొంచెం వేడివేడిగా తాగేసి యాక్టివ్గా చదువుకుంటారని చెప్పేసి అయితే ఇక్కడ ఇస్తూ ఉన్నాను. సో ఇంకా వాళ్ళు తాగేసిన తర్వాత ఇంకా వాళ్ళు రాసుకొని చదువుకునేంత వరకు నేను కూడా వాళ్ళ దగ్గర కూర్చొని ఉంటాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి పడుకుంటామండి. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకొని వీడియో పెట్టగానే వచ్చేస్తాను.